1000 కోట్లిచ్చిన ఈ 5 రాశులకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. 25 ఏళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు ఈ 5 రాశుల వారు. మరి ఆ 5 రాశుల వారు ఎవరు? 1000 కోట్లిచ్చినా వీరి యొక్క అదృష్టాన్ని ఆపలేనటువంటి జాతకం వీరికి ఏ విధంగా అమరబోతోంది? 25 ఏళ్ల పాటు వీళ్లు చక్రం ఎలా తిప్పబోతున్నారు? ఇదంతా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. కొందరు ఏ పనినైనా సులువుగా పూర్తి చేస్తారు. అంతేకాదు తక్కువ టైంలోనే ధనవంతులు కూడా అయిపోతూ ఉంటారు. వీరికి ఎప్పుడూ అదృష్టం తోడుంటుందిరా బాబు. వీళ్ళు చూడు, ఎప్పుడు చూసినా ఏ పని చేసినా చాలా వీళ్ళకి అదృష్టం ఎప్పుడూ తోడుంటుంది. వీళ్ళు చూడు, ఎప్పుడు చూసినా ఏ పని చేసినా చక్కగా కలిసొస్తూ ఉంటుంది అని మనం అనుకుంటూ ఉంటాం కదా. వీరికి అదృష్టం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అందుకే వీరు చేసే వ్యాపారంలో భారీగా లాభాలు ఆర్జిస్తారు. అనుకున్న లక్ష్యాలను కూడా సాధిస్తారు. ఉన్నత పదవుల్ని అలంకరిస్తారు. ఇలాంటి అదృష్ట రాశుల గురించి మనకు జ్యోతిష్య శాస్త్రంలో చాలా బాగా చెప్పబడింది. వీళ్లల్లో ఒక 5 రాసులు మాత్రం, అంటే మనకున్న 12 రాసులలో 5 రాసులు చాలా చాలా లక్కీవి అని చెప్పి చెప్పొచ్చు. మరి ఆ 5 రాసుల వారు ఎవరు అనేది ఇప్పుడు చూసేద్దాం. వీరిలో మొదటి రాశివారు మేషరాశివారు. వీరిలో మొదటి రాశివారు మేషరాశివారు. ఈ మేషరాశివారు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి లాభదాయకంగా ఉండడంతో పాటు వ్యాపారాల్లో విజయాలు, ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సంబంధిత విషయాల్లో ఈ మేషరాశి వారికి 2024 సంవత్సరంలోని ప్రథమార్థంలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలున్నాయి. అయితే వీళ్ళకి అదృష్టం అనేది మొదలు కాబోతోంది. ఈ అదృష్టం వీరికి 25 సంవత్సరాల వరకు కూడా ఉంటుందన్నమాట. సో ఈ 2024 సంవత్సరంలో మొదలవుతున్నటువంటి ఈ అదృష్టం వీరికి ఆరోగ్య సంబంధ విషయాల్లో స్వల్ప అనారోగ్య సమస్యల్ని కూడా తీసుకురాబోతోంది. అయితే జూన్ తర్వాత ద్వితీయార్థంలో ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి కెరియర్ పరంగా అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ప్రేమ మరియు వైవాహిక జీవితాల విషయాన్ని చూసుకుంటే కనుక అవి చాలా చక్కగా సఫలీకృతమవుతాయని, అవివాహితులకు వివాహ యోగం ఉందని, కుటుంబ సౌఖ్యం, ఆనందం పొందుతారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మేషరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శుభ ఫలితాలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం ఆనందాన్ని కలిగిస్తుంది. ధనలాభం, వస్తులాభం వంటివి కూడా కలుగుతాయని చెప్పి జ్యోతిష్య పండితులు ఈ యొక్క మేషరాశి వారి గురించి పేర్కొంటున్నారు. ఇక ఆ తరువాతి రాశి వారిని చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి వారు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కగా ఈ యొక్క 2024 సంవత్సరం బాగా కలిసొస్తుంది. అలా కలిసి రావటం 25 సంవత్సరాల వరకు వీరి యొక్క జీవితాన్ని వెనుదిరిగి చూసుకునే అవసరం లేకుండా తయారు చేస్తుందని చెప్పుకోవచ్చు. దశమ స్థానంలో శని ఉండడం వల్ల వృషభ రాశి ఉద్యోగస్తులకు అనుకూల ఫలితాలొస్తాయి. ఏప్రిల్ వరకు కూడా గురువు వ్యయస్థానంలో సంచరించటం వల్ల ఖర్చుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మే నుండి జన్మగురుని ప్రభావం వృషభ రాశి వారికి పనులలో ఒత్తిళ్లు, మానసిక వేదనలు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నారో వారికి కలిసొచ్చినా ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బందికి గురి చేస్తాయి. వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలనేవి కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితం యొక్క వృషభ రాశి వారికి చూస్తుంటే అంత అనుకూలంగా కనిపించట్లేదు. చికాకులు, వాదనలు ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయి. ప్రేమపరమైనటువంటి విషయాల్లో అనుకున్న విధంగా సాగేటటువంటి స్థితి అయితే కనిపించట్లేదు. వాదనలకు దూరంగా ఉండాలి. ప్రతి విషయాన్ని హృదయంలోకి తీసుకోకూడదు అని సూచిస్తున్నారు. పని ఒత్తిళ్లు, కుటుంబ ఒత్తిళ్ల వల్ల ప్రేమ జీవితం మీద ప్రభావం కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మటం మాత్రం అస్సలు ఈ యొక్క వృషభ రాశి వారు చేయకూడదు. ఇక ఆర్థిక విషయాలకు వచ్చినట్లయితే ఖర్చులు కొంచెం అధికంగానే ఉంటాయి. వారు కొంత ఇబ్బందులతో కూడుకున్నటువంటి సమయాన్నే గడపాల్సి ఉంటుంది. ఖర్చులు నియంత్రించుకోవాలని చెప్పి సూచించబడుతోంది. వ్యాపారస్తులకు ధనపరమైన సమస్యలు వస్తాయి. రావాల్సిన సమయానికి డబ్బు రాకపోవటం అనేటటువంటి ఇబ్బంది కలుగుతుంది. కానీ సంవత్సరం మధ్యలోకి వెళ్లేసరికి వీరికి తిరుగులేని యోగం అనేది కలుగుతుంది. ఈ యోగం ఏ విధంగా ఉంటుందంటే వీరి యొక్క కుటుంబం 25 ఏళ్ల వరకు కూర్చుని తిన్నా తరగని విధంగా వీరికి దశ అనేది తిరుగుతుందంట. అంటే వారు చాలా వరకు కూడా వారి యొక్క జీవితంలో ఏదైతే సాధించాలనుకున్నారో అది 2024 సంవత్సరంలో సాధిస్తారు. అది కూడా ఎలా అంటే వారి యొక్క తరాలు 25 ఏళ్ల వరకు కూర్చుని తినేటటువంటి విధంగా వారి యొక్క జీవితం ఉంటుంది. వృషభ రాశికి అధిపతి అయిన శుక్రుడు సంపద, విలాసం, అందం, ప్రేమ, కళలకు కారకుడు కాబట్టి వీరికి విలాసవంతమైన జీవితాన్ని గడపాలనే కోరిక కూడా ఎక్కువగా ఉంటుంది. కెరియర్లో ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తారు. అంతేకాకుండా అపారమైన సంపదతో పాటు కీర్తిని కూడా పొందుతారు. ఇక తరువాతి రాశి వారిని చూసుకుంటే మిథున రాశి. ఈ మిథున రాశి వారికి భాగ్యస్థానంలో శని ప్రభావం వల్ల కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో భయాందోళనలు కూడా ఉంటాయి. ఇక గురుడు లాభస్థానాల్లో ఉండడం చేత అనుకూల మరియు శుభ ఫలితాలు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఒత్తిళ్లు, ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నా వ్యాపారస్తులకు వ్యాపారం కొంత మందకొడిగా సాగినా చేసేటటువంటి వ్యాపారంలో లాభాలు మాత్రం వస్తాయి. కానీ ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. అది కొంచెం గమనించుకోండి. ఇక అదేవిధంగా వీరి యొక్క ఆర్థికపరమైన విషయాలకు వస్తే అంత అనుకూలంగా స్టార్టింగ్లో అయితే ఉండదు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కలిసి వచ్చినా 2024 మే నుంచి కొంచెం అంటే కొంతకాలం వ్యయస్థానంలో గురువు యొక్క ప్రభావం వల్ల ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి కనిపిస్తున్నాయి. అనవసరపు ఖర్చులు నియంత్రించుకుని మీరు ఈ టైం మనకి బాగోలేదు అని చెప్పి మనకి ముందే తెలుస్తుంది కాబట్టి ఆ టైం పీరియడ్ని జాగ్రత్తగా మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా, కొత్త పెట్టుబడులు పెట్టకుండా వ్యాపారాన్ని ఎలా ఉంది అలా ముందుకు నడిపిస్తే జస్ట్ ఒక 2 నెలల కాలం పాటు మీరు జాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత నుంచి మీకు చక్కగా ముందుకెళ్ళిపోతుంది. అంటే ఏప్రిల్ తర్వాత మే, జూన్ వరకు మీరు జాగ్రత్త పడ్డారంటే జూలై నుంచి మళ్ళీ మిమ్మల్ని ఎవరూ కూడా కొట్టలేరనమాట. అలా ముందుకు వెళ్ళిపోతుంది మీ యొక్క జీవితం. ఇక అదే విధంగా తరువాతి రాశి వారిని చూసుకున్నట్లయితే కనుక మకర రాశి. ఈ మకర రాశి వారికి మనం చూసుకున్నట్లయితే శనిదేవుడు మకర రాశికి అధిపతి. ఇది మనకు తెలిసిన విషయమే. ఒకవేళ మీరు నిరుపేద కుటుంబంలో పుట్టినా సరే మీరు ఉన్నత శిఖరాల్ని ఈ యొక్క 2024 సంవత్సరంలోనే చేరుకోవడం అనేది ప్రారంభమవుతుంది. మీ యొక్క దశ తిరిగి 2024 సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి మీరు హ్యాపీగా మీ యొక్క లైఫ్లో ఉన్నత శిఖరాలకు ఎదిగేటటువంటి పీరియడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. మీ కీర్తి ప్రతిష్టలతో పాటుగా ఉన్నతమైన పదవిని కూడా మీరు పొందుతారు. మీకు డబ్బు లోటు అనేదే ఉండదు ఈ మకర రాశి వారికి. ఎందుకంటే ఈ యొక్క మకర రాశి వారికి శని రాశ్యాధిపతిగా ఉండటం వల్ల శని యొక్క అనుగ్రహం వీరి మీద ఎక్కువగా ఉండటంతో వీరికి కీర్తి ప్రతిష్టలతో పాటు ఉన్నతమైన పదవుల్ని పొందేటటువంటి సూచనలున్నాయి. డబ్బుకి లోటు ఉండదు. ఇక తరువాతి రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి కూడా శనిదేవుడే అధిపతి. దీన్ని మనం ఎంతవరకు శ్లాఘిస్తే, నువ్వే దిక్కునాయనా అని మనం ఎన్నిసార్లు అనగలిగితే అన్నిసార్లు ఆయన యొక్క కృప మీ పైన ఉంటుందన్నమాట. సో ఈ వ్యక్తులు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాకుండా వీరిలో సమాజంలో మంచి ఇమేజ్ ఉంటుంది. ఖచ్చితమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వీరికి దేనికి లోటు ఉండదన్నమాట. సో ఈ యొక్క కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉండడం వల్ల ఆయన ఒక అపారమైనటువంటి అనుగ్రహం ఈ యొక్క కుంభరాశి వారి మీద ఉండడం వల్ల వీరికి రాబోయేటటువంటి 25 సంవత్సరాల పాటు వీరి యొక్క జీవితం అనేది చాలా సాఫీగా ఆర్థికపరమైన అభివృద్ధితో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. మరి చూశారు కదా, 1000 కోట్లు ఇచ్చిన ఏ 5 రాసుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. 25 ఏళ్ల పాటు వాళ్ళు ఎలా చక్రం తిప్పుతారో. మరి ఈ రాసుల్లో మీ రాశి ఉంటే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.